హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragati Matsa. ఈరోజు వీడియోలో మంగళగిరిలోని Balaji handlooms నుంచి లేటెస్ట్గా వచ్చిన ప్యూర్ పట్టు sarees ని చూపిస్తున్నానండి. అవి కూడా కొన్ని ఆఫర్స్లో ఉన్నాయి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను చూపించే ప్రతి ఐటెంని కూడా మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ షాపు వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. హోల్సేల్గా పర్చేజ్ చేయాలి అంటే షాపును విజిట్ అయ్యి క్వాలిటీ చెక్ చేసుకుని పర్చేజ్ చేయండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు మంగళగిరి తెనాలి రోడ్డులోని కొత్త రామాలయం ఎదురు Balaji handlooms అండి. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. సో మరి లేట్ చేయకుండా ఏ రోజు కలెక్షన్ అయితే చూసేద్దామండి.
హలో అండి, welcome to Balaji handlooms. మగ్గం టు మగవ. మన షాప్ వచ్చరికి మంగళగిరి హ్యాండ్లూమ్లో కంప్లీట్గా హోల్సేల్ ప్రొడక్షన్ అండి. Production come wholesale. Mangalagiri పట్టు చీరలు, మంగళగిరి కాటన్ చీరలు అన్నీ మనకి డ్రెస్ మెటీరియల్స్ అన్నీ దొరుకుతుంది. మన షాప్ లొకేషన్ అంతా మీకు డిస్క్రిప్షన్లో పెడతాను. మంగళగిరి ఊళ్ళోకి వచ్చే తెనాలి రోడ్లో బాలాజీ హ్యాండ్లూమ్ అంటే మీకు ఐడియా ఉంటుంది. ఆపోజిట్ కొత్త రామాలయము లొకేషన్. మనకి రీసెలర్స్ ఎవరు ఉంటే కానీ మన డిస్క్రిప్షన్ అన్ని మీకు కింద లొకేషన్లో పెడతాను, కింద చూడండి. ఈ వీడియోలో వచ్చరికి పట్టులో, మంగళగిరి పట్టులో ప్యూర్ పట్టులో కొన్ని రకాలు మాత్రం మనం చకచక చూసేద్దాము. ఎందుకంటే మీకు కొన్ని కొన్ని ఒకటి రెండు ఆఫర్లు ఉన్నాయి అండ్ ఐటమ్స్ అయితే మంచి మంచి కలర్స్ ఉన్నాయి. చకచక చూసేద్దాం ఈ వీడియోలో. మనం చూస్తున్నామండి మంగళగిరి పట్టులో వచ్చేసరికి 150 బార్డర్ అంటారు. అండ్ ప్యూర్ పట్టులో ఇది వచ్చేసరికి ప్లెయిన్ బార్డర్, ప్లెయిన్ విత్ పెద్ద మీడియం బార్డర్ అన్నమాట. మరీ చిన్న బార్డర్ కాదు, మరీ పెద్ద బార్డర్. చీర మొత్తం ప్లెయిన్ వస్తుంది అండ్ 150 బార్డర్ వస్తుంది. లైన్స్ వచ్చేసరికి మీకు బార్డర్ వచ్చేసరికి పళ్ళు లైన్స్, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది అనమాట. దీంట్లో మ్యాక్సిమం సెల్ఫ్ కలర్స్ అండి, కాంట్రాస్ట్ కలర్స్ చాలా తక్కువ. మీకు సెల్ఫ్లోకి వచ్చేసరికి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ చూపిస్తాను. ఆ కలర్స్ చూసేద్దాం మనం. ఇది వచ్చేసరికి మీకు బేజ్ కలర్, బేజ్ కానీ రాణి కలర్ కానీ, కాఫీ కలరు, పెసర షేడు, నిండు రాణి, రాణిలో మీకు వచ్చేసరికి డార్క్ రాణి షేడ్ వస్తుంది, ఆనంద షేడు, బ్లాక్ వస్తుంది, రెడ్, గ్రీన్. ఇలా మీకు కలర్స్ అయితే కనుక మీకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నదని. ఎగ్జామ్ మీకు కడ్డీ బోర్డర్స్ ఎక్కువ వస్తుంది. అండ్ చాలామంది వచ్చి పీచ్ లైట్ కలర్స్ కదా, సో అలాంటి వాళ్ళ కోసం వచ్చి మీకు ఫ్యాన్సీగా మీకు గ్రాఫైటిక్ షేడ్, ఇది ఒకటి మీకు వైన్ షేడ్ కూడా కాదు, అదొకటి మీకు డిఫరెంట్ షేడ్, పీచ్ షేడ్ కానీ, blue shade, royal blue అని మీకు కలర్స్ అయితే వస్తుంది. ఇది తేనె హనీ కలర్ ఉంటుంది కదా, honey colour, bottle green, pink, ఇవన్నీ మీకు కలర్స్ అనమాట. కలర్స్ అయితే కనుక మీకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటుంది. కొన్ని మీకు గోల్డ్ బార్డర్స్ కూడా, గోల్డ్ బార్డర్స్ చాలా తక్కువ, మీకు కొన్ని ఉంటుంది. దీని ప్రైసింగ్ వచ్చి 3000 పడుతుంది. ప్యూర్ హ్యాండ్లూమ్, ప్యూర్ పట్టు.
మంగళగిరి పట్టు వస్తే పెద్ద పోచంపల్లి బార్డర్ అనమాట. చీర మొత్తం మీకు ఫుల్ చెక్స్ వస్తుంది. బార్డర్ కూడా మీకు ఇక్కత్ బార్డర్ వస్తుంది. ఇది కూడా మీకు పట్టు పోయి పట్టు అనమాట. ఎందుకంటే బార్డర్ అంతా మీకు పట్టు వీవింగ్ పట్టే, సో చాలా స్మూత్ వస్తుంది, సాఫ్ట్ వస్తుంది. చీర మొత్తం ఫుల్ చెక్స్ వస్తుంది అనమాట. పళ్ళు వచ్చేసరికి లైన్స్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసరికి మీకు లైన్స్ వస్తుంది. ఇది మీకు చీర మొత్తం దీనిలో నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నది. బార్డర్స్ కూడా మీకు కొంచెం చిన్న చిన్న మార్పులతో బార్డర్స్ కూడా మారుతూ ఉంటుంది. మీకు దీనిలో కలర్స్ అయితే మీకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తుంది. ఇందులో వచ్చేసరికి బ్లూ కానీ గ్రీన్ కానీ, ఆర్ ఎల్స్ ఇందులో ఆరెంజ్ షేడు, అండ్ ఇది కృష్ణ బులుగు, అండ్ ఇది వచ్చేసరికి లాకీలో వైలెట్ అండ్ మిక్స్ షేడ్ అనమాట. ఇది రెడ్ కాంబినేషను, లావెండర్ అనమాట. ఇది చాలా ఎక్స్క్లూజివ్ కాంబినేషను. లావెండర్ మనం రెగ్యులర్గా అమ్మేది. ఇదేమో మీకు పర్పుల్ కాంబినేషను. రాయల్ బ్లూలో కూడా బార్డర్ మార్పుతో ఇది ఒక బార్డర్ మార్పుతో వస్తుంది. ఇదేమో మెరూన్ కాంబినేషను, రాణి. ఇలా మీకు కలర్స్ అయితే కనుక మీకు నెంబర్ ఆఫ్ కలర్స్ అనే చాలా ఎక్స్క్లూజివ్ కలర్స్ అండ్ డార్క్. ప్రతి కలర్ మీకు వార్డ్రోబ్లో ఉన్నా కానీ డిఫరెంట్గా కనపడే షేడ్స్ అనమాట. మీకు రెగ్యులర్గా కనపడవు. అంటే మీకు ఈ బార్డర్స్ అయితే కనుక మీ దాంట్లో ఖచ్చితంగా ఉండవు. బార్డర్ ఉంటే మంగళగిరి ఉండదు, మంగళగిరి ఉంటే ఈ బార్డర్ ఉంటుంది. సో రెండు కాంబినేషన్ ఆ మంగళగిరి అనమాట. దీని కలర్స్ కాంబినేషన్స్ అయితే మీకు ఎక్సలెంట్గా ఉంటుంది. ప్యూర్ పట్టులో మళ్ళీ బార్డర్ పట్టుపై పట్టు వస్తుంది. సెల్ఫ్ చీర అయితే మ్యాక్సిమం సెల్ఫ్ కాంబినేషన్ వస్తుంది. దీని ప్రైజింగ్ వచ్చి మీకు 39 పడుతుంది. కంప్లీట్లీ హ్యాండ్లూమ్ ప్యూర్ పట్టు ఐటమ్. మనం చూస్తే మంగళగిరి పట్టులో జరీ లైన్స్కి మీకు స్కాలప్ బార్డర్ అనమాట. కంప్లీట్గా బార్డర్ అంతా కట్ వర్క్ వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా మీకు వర్క్ వస్తుంది. బ్లౌజ్ కూడా వర్క్ మీకు ఇది వీప్కి వస్తుందండి. అండ్ హ్యాండ్స్కి కూడా మీకు వర్క్ ఇస్తాను. వీప్కి అండ్ హ్యాండ్స్కి రెండు మీకు ఇది హ్యాండ్స్కి వస్తుంది. ఇదేమో బ్యాక్ కూడా మనకి వస్తుంది అనమాట. మీరు వచ్చేసరికి హ్యాండ్స్కి కొన్ని ఏమో బ్యాక్ వస్తుంది, కొన్ని ఓన్లీ హ్యాండ్స్ వర్క్ చేయించాము. ఫ్లవర్ సైజుని బట్టి చేయించాము అనమాట మనకి. దీనిలో మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తుంది. కలర్స్ కాంబినేషన్స్ అయితే కానీ మనకి కలర్ తగ్గట్టుగా వర్క్ ఉంటుంది. ఇదిగోండి ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్ అనమాట. జెరీ లైన్స్ కానీ మీకు మామూలు లైన్స్ కానీ ఇలా ప్రతి మోడల్లో మనకి వర్క్ చేయించుకుంటూ వచ్చాము. అండ్ వర్క్ స్కాలప్స్ మొత్తం కట్ వర్క్ చేయించుకుంటూ వచ్చాము, బ్లౌజ్ వర్క్ చేయించాము. దీనిలో వచ్చి కలర్స్ కాంబినేషన్స్ అయితే కనుక మీకు నెంబర్ ఆఫ్ కలర్స్ అండి. మీకు స్కాలప్ లేకుండా కూడా మీకు చీర దొరుకుతుంది. మీరు చేయించమని చేయిస్తాము. వద్దన్నా కానీ మనకి ప్లెయిన్ చీర అయినా మీకు అవైలబుల్గా ఉంటుంది. నేను ప్రతిదానికి బ్లౌజ్ వర్క్ ఉంటుందని మొత్తం ఓన్లీ కట్ వర్క్ మాత్రమే కాదు, బ్లౌజ్ కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ వర్క్స్ వస్తుంది. ప్యాటర్న్స్ అయితే మీకు డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్. దీంట్లో అయితే ఇంకా మనకి ప్రజెంట్ అయితే కానీ కలర్స్ ఇవ్వని ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి. మీకు నెక్స్ట్ వీడియోస్లో ఇంకా కలర్స్ చూపిస్తాను. ఎందుకంటే ఇవి ఎప్పటికప్పుడు వస్తున్నాయి వెళ్తున్నాయి, రిపీట్ ఆర్డర్స్ అనమాట ఇవన్నీ. మీకు ఏదైనా ఒక సింగిల్ డిజైన్ చేయించాలన్నా సరే వర్క్ ఒక 10 మందికి ఏమైనా కావాలన్నా అలా చేయించవచ్చు. దీని ప్రైజింగ్ వచ్చేసరికి మనకి 2500 పడుతుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ మీద కంప్లీట్గా వర్క్ వస్తుంది, వర్క్ ప్లస్ స్కాలప్. నేను చూస్తున్నాను మంగళగిరి పట్టులో ప్యూర్ హ్యాండ్లూమ్లో పట్టు స్టైల్ అనమాట. మీకు వచ్చేసరికి మీకు కంప్లీట్ చీర మొత్తం ఫుల్ చెక్స్ వస్తుంది. అండ్ చీర మొత్తం రాణి కలర్, గ్యాప్ బార్డర్, కింద పైన గ్యాప్ బార్డర్ వస్తుంది. చీర మొత్తం చెక్స్ వస్తుంది. పళ్ళు వచ్చేసరికి సెల్ఫ్ చెక్స్ పళ్ళు లాగా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి రన్నింగ్లో వస్తుంది మీకు. దీంట్లో వచ్చి మన నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నది. ఇవి అయితే కనుక ఎప్పటికీ హైలైట్ మోడల్ అండి, ఎప్పటికీ ever green pattern, ever green model. ఎన్నిసార్లు ఏమంటారు లాంగ్ టర్మ్ రన్ అంటారు కదా, సో అలా లాంగ్ టర్మ్ నుంచి మనకి రన్నింగ్ అవుతానే ఉంది. కలర్స్ కూడా మనకి రెగ్యులర్ కలర్స్ ఒక 20-30 కలర్స్ అయితే కనుక మనకి రెగ్యులర్గా ఉంటానే ఉంటుంది. ఇక 24/7 ఎప్పుడు ఉంటాయన్నమాట. సో ఆ కలర్ కాంబినేషన్స్ అయితే కనుక ఎంతమందికైనా సరే కలర్ ఇప్పుడు ఇదే ఇప్పుడు మనకు తెలిసిన కొన్ని కస్టమర్స్ ఉన్నారు, ఇదే మోడల్ నచ్చితే కనుక వాళ్ళు కంప్లీట్గా ఒక 5-6 చీరలు కడతారు. సో అలా ఒక్కొక్క మోడల్కి ఒక 5-6 చీరలు ఒకే కలర్ ఒకే ప్యాటర్న్లో కలర్స్ మార్చుకుంటూ వస్తారనమాట. సో ఇవన్నీ మనకి కలర్ ప్యాటర్న్స్ అనమాట. పీచ్ కలర్స్ కానీ మీకు లైట్ కలర్స్ డార్క్ కలర్స్ అన్నీ ఉంటుంది. దీని ప్రైసింగ్ వచ్చి 3200 పడుతుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ ప్యూర్ పట్టు. మనం చూస్తున్నాం మంగళగిరి పట్టులో వచ్చేసరికి పెద్ద రుద్రాక్ష బార్డర్ ఉంటారు. అండ్ ప్యూర్ పట్టులో పెద్ద పెద్ద బార్డర్ అనమాట. మీకు చీర మొత్తం కంప్లీట్గా ప్లెయిన్ వస్తుంది. ప్లెయిన్లో పెద్ద బార్డర్ వస్తుంది. మీకు చీర కూడా కలర్ కూడా ఆన్స్ కలర్ అనమాట. సంపంగి షేడ్ ఉంటుంది కదా, ఆ సంపంగి షేడ్. చీర మొత్తం పెద్ద రుద్రాక్ష బార్డర్ వస్తుంది. చీర మొత్తం ప్లెయిన్. పళ్ళు వచ్చేసరికి మీకు లైన్స్ పళ్ళు వస్తుంది. Blouse running blouse, plain running blouse వస్తుంది. దీంట్లో అయితే మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటుంది. ఈ రుద్రాక్షలో చిన్న చిన్న మార్పులతో మనకి చాలా డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ వస్తుంది. అండ్ కలర్స్ అయితే కనుక మీకు శాంపిల్ కలర్స్ చూపిస్తున్నాను. బట్ ఇందులో వస్తే చాలా మెయిన్ కలర్స్ వస్తుంది. రెడ్ కానీ, లావెండర్ కానీ, గోల్డ్ షేడ్ కానీ, gold, bottle green and light cream shade, beige colour ఉంటుంది కదా, అది బేజ్ కలర్ వస్తుంది. అండ్ రాయల్ బ్లూ కానీ, డార్క్ పింక్లో మీకు ఇది ఒక షేడ్, ఇందాక చూసిన ఒక షేడ్, ఇది ఒక shade, but with border different వస్తుంది. బ్లూలో కూడా డిఫరెంట్ బార్డర్స్తోనే మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తుంది. క్లాసీగా పింక్ పీచ్ షేడ్ కానీ, మీకు చిలక పచ్చ, ఇవన్నీ మీకు ఇంకా శాంపుల్ కలర్స్ అని ఇంకా చాలా కలర్స్ వస్తుంది. దీనిలో వచ్చి మనకి ఇంకా మనకి ఒక 20 కలర్ చార్ట్ ఇంకా హెవీ వస్తుంది, మొత్తం డార్క్ కలర్స్. దీని ప్రైసింగ్ వచ్చేసరికి మీకు 39 పడుతుంది. ప్యూర్ హ్యాండ్లూమ్, పెద్ద బార్డర్ వస్తుంది, రుద్రాక్ష బార్డర్. మనం చూస్తున్న మంగళగిరి పట్టు వచ్చేసరికి ప్యూర్ పట్టులో 150 మీద చెక్స్ అనమాట. మనం ఇందాక చూసిందే 150 ప్లెయిన్. చూస్తే చీర మొత్తం పెద్ద బార్డర్ వస్తుంది. చీర మొత్తం ఫుల్ చెక్స్ వస్తుంది. చెక్స్ కూడా ఇది మొత్తం కంప్లీట్ బ్రాడ్ చెక్స్ వస్తుందండి. పళ్ళు వచ్చేసి పళ్ళు బ్లౌజ్ మ్యాక్సిమం రన్నింగ్ వస్తుంది. కానీ ప్యూర్ పట్టులో వచ్చేసి కాంట్రాస్ట్ మీకు అంత లుక్ రాదు. సో అందుకని సెల్ఫ్ మ్యాచింగ్ అయితేనే మనకి లుక్ వస్తుంది. బ్లౌజ్ డోరియా వస్తుంది. అండ్ కలర్స్ అయితే మీకు డిఫరెంట్గా ఉంటుంది. అందుకని మీకు ఇందులో కాంట్రాస్ట్ ఎందుకు రాదంటే మీకు దాని డిఫరెన్స్ కూడా చూపిస్తాను. సెల్ఫ్ లుక్ కాంబినేషన్ లుక్కి కాంట్రాస్ట్లో కూడా మనకి కొన్ని కలర్స్ మ్యాచింగ్ బాగా సెట్ అవుతుంది. సో మ్యాచింగ్ దగ్గర మనకి కొన్ని కలర్స్ ఏదైతే సెట్ అవుతాయో ఆ మ్యాచింగ్ దగ్గర మనం సెట్ చేసుకుంటూ వస్తాము. ఇవన్నీ మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అనమాట. చెక్స్లో వస్తుంది. చెక్స్లో ఇది వచ్చి మీకు చెక్స్ ఇంకొంచెం డిఫరెంట్ చెక్ అనమాట, చిన్న చెక్ వస్తుంది. అలా మీకు అందులో కూడా కలర్స్ వస్తుంది. బ్లాక్ కానీ ఎల్లో కానీ, వాళ్ళ ఇంకా టిష్యూ చెక్స్ అంటారు. టిష్యూ కడి కూడా మీకు అదే స్టైల్లో వస్తుంది, అదే కాస్టింగ్ వస్తుంది, పెద్ద డిఫరెన్స్ ఏ ఉండదు మీకు. బట్ జనరల్గా అయితే బయట మార్కెట్ ఎక్కువ కాస్ట్ తీసుకుంటారు. బట్ మనకు పెద్ద వేరియేషన్ లేకుండా 100 200 తీసుకుంటాము. సేమ్ బార్డర్ సైజ్ కాబట్టి అండ్ కొంచెం జరీ మ్యాచింగ్ ఎక్కువగా. ఇవన్నీ మనకి ప్రజెంట్ శాంపిల్ కలర్స్ అనమాట. ఇందులో ఇంకా మెజంతా వస్తుంది, రాణి, ఇంకా మనకి మెయిన్ షేడ్స్ ఏవైతే ఉన్నాయో అన్నీ వస్తుంది. పేస్టల్ షేడ్స్ కూడా ఒక 6 to 7 shades వస్తుంది లైక్ this అనమాట. ఇలా ఏదైతే మీకు లైట్ కలర్స్ ఏదైతే లైట్ పేస్టల్ షేడ్స్ ఏదైతే ఉందో ఇలా లైట్ పేస్టల్ షేడ్స్లో కూడా మనకి బేబీ పింక్ ఇవన్నీ కొన్ని కొన్ని కాంబినేషన్స్ వస్తుంది, పిస్తా గ్రీన్ ఇవన్నీ. దీని ప్రైసింగ్ వచ్చేసి 3600 పడుతుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ ప్యూర్ పట్టు ఐటమ్ ఇది.
మనం చూస్తున్నారు మంగళగిరి పట్టులో వచ్చేసరికి ప్యూర్ హ్యాండ్లూమ్లో ప్యూర్ పట్టు. ఇది వచ్చేసరికి మీకు కంప్లీట్ పెద్ద బార్డర్ టిష్యూ గడ్ అనమాట. చీర మొత్తం కంప్లీట్గా పెద్ద బార్డర్ వస్తుంది, ఫుల్ టిష్యూ చెక్స్ వస్తుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ రాకుండా సెల్ఫ్ బ్లౌజే వస్తుంది, సెల్ఫ్ పళ్ళు వస్తుంది, running blouse and running blouse running వస్తుంది. కొంచెం హెవీగా ఎవరైనా మనుషులు ఉన్నారనుకుంటే కనుక రన్నింగ్లో బ్లౌజ్ కట్టేసుకోవచ్చు అండ్ కాంట్రాస్ట్ పెట్టాల్సిన పని లేదు. సో కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసుకోవచ్చు. సో డిఫరెన్స్ లుక్ అయితే కనుక మీకు ఎక్కడ తేడా రాదు. ఈ పెద్ద బార్డర్లో వచ్చేసరికి మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఒకే దాంట్లో మనకి మల్టిపుల్స్ ఏమైనా రెడీ చేసుకోవచ్చు అండి. ఇది ఒకటి సీ గ్రీన్ కలర్, సీ గ్రీన్లో కూడా మనకి డిఫరెంట్ కలర్స్ కాంబినేషన్స్. ఇదేమో మెరూన్ షేడ్, ఇదేమో రెడ్ షేడ్ అనమాట. రెండు different different shades and different different patterns. So ఇందులో వచ్చి మనకి అన్ని మీకు ప్రజెంట్ అయితే మ్యాక్సిమం పేస్టల్ కలర్స్తో పాటు రెండు మెయిన్ కలర్స్ మొత్తం చూపించుకుంటూ వస్తున్నాను. రాణి కానీ ఇది లైట్ బిస్కెట్లో gold shade and peach colour, నిండు రాణి షేడు, అండ్ వచ్చేసరికి ఎమరాల్డ్ షేడు, గోల్డ్, పింక్లో వచ్చేసరికి ఇదేమో రాణి పింక్, ఇదేమో బేబీ పింక్, ఆరెంజ్ పింక్ కాంబినేషన్. ఇవైతే కనుక మీకు ప్రజెంట్ కలర్స్. ప్రతి దాంట్లో మీకు వీడియోలో అయితే చాలా తక్కువ కలర్స్ చూపిస్తాం. ఎప్పుడైనా సరే మీరు షాప్కి వచ్చినా సరే మీకు కలర్స్ అయితే ఎక్కువ చట్టు ఉంటుంది. దీని ప్రైజింగ్ వచ్చి పెద్ద బోర్డర్ టిష్యూ గడి కాబట్టి 39 పడుతుంది, ప్యూర్ హ్యాండ్లూమ్. ఇది మంగళగిరి పట్టులో పెద్ద కంచి బార్డర్ వస్తుంది అండ్ అంచుమలుపు వస్తుంది అండ్ ఫుల్ చీర మొత్తం ఫుల్ చెక్స్ వస్తుంది. ఇదైతే కనుక మీకు కంప్లీట్ ప్యూర్ పట్టులో ప్యూర్ హ్యాండ్లూమ్ అని. Gold zari, gold zari, gold zari. బంగారం ఎంత రేటు పెరిగిందో మీకు అందరికీ తెలుసు. సో అదే బంగారం చాలామంది అడుగుతున్నారు, ఎందుకంటే సిల్వర్ కట్టి కట్టి బోరు కొట్టుకుని గోల్డ్ జోలికి వస్తున్నారు. సో అలాంటి వాళ్ళు మనకు చీరల్లో కూడా సేమ్ టు సేమ్ గోల్డ్కి ఎంత క్రేజ్ ఉందో సో అలానే మన గోల్డ్ జరీలో కూడా అంత క్రేజ్ ఉందన్నమాట. ఇవైతే మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తుంది, కలర్స్ ప్యాటర్న్స్ వస్తుంది అనమాట. దీనిలో మీకు చెక్స్ ప్యాటర్న్ ఇస్తాను అండ్ డోరీ ప్యాటర్న్ ఇస్తాను, రెండు రకాల బార్డర్లతో ఇస్తున్నాను, 2 ప్యాటర్న్స్ అనమాట. ఇవైతే కనుక ప్రజెంట్ కంప్లీట్గా 39 4000 రేంజ్ మీకు కంప్లీట్గా ప్రజెంట్ ఆఫర్ అయితే ఇస్తున్నాను. ఈ ఆఫర్ మీకు వచ్చేసరికి ప్రజెంట్ ఏవైతే మీకు గోల్డ్ జరీ చూస్తున్నారో వాటి వరకే వస్తుంది. గోల్డ్ జరీలో చూపిస్తున్నాను అనమాట. ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్. మీకు 39 రేంజ్లో ఏదైతే వస్తుందో సో కంప్లీట్గా మీకు 35K ఇస్తున్నాను. కంప్లీట్గా మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ అనుకోండి, మీకు కంప్లీట్ హోల్సేల్ ప్రైస్ అనుకోండి, ఫుల్లీ హోల్సేల్ ప్రైస్ మీకు 35K ఇస్తున్నాను. ఏ చీర అయినా సరే మీకు గోల్డ్ జరీలో ఈ మీకు చూపించే కలర్స్ ఏదైనా సరే, చెక్స్ అయినా సరే, మీడియం బార్డర్ అయినా పెద్ద బార్డర్ అయినా, ఏ బార్డర్ అయినా సరే, చెక్స్ అయినా డోర్ అయినా సరే కంప్లీట్గా 35 వస్తుందండి. చీర మొత్తం ప్యూర్ హ్యాండ్లూమ్, ప్యూర్ పట్టు, చాలా లైట్ వెయిట్ అండి. ఎందుకంటే మీకు లైట్ వెయిట్ కాకపోతే కనుక మనం మంగళగిరి కాదు, సో మనం లైట్ వెయిట్లో ఇస్తున్నాము. అండ్ ఎక్కడ మీకు క్వాలిటీ ఏమీ డిఫరెన్స్ ఉండదు, ఫుల్ గ్యారంటీ క్వాలిటీ. ఇదైతే మీకు డిఫరెంట్ డిఫరెంట్ అన్ని కలర్స్ చూపిస్తున్నాను. బార్డర్ కానీ మీకు కలర్ కానీ మొత్తం నిండుగా ఉంటుంది గోల్డ్ జరీలో వచ్చేసరికి. ఇవన్నీ కలర్స్ అనమాట. ఏదైనా సరే సెలెక్ట్ చేసుకోండి, మార్క్ చేసుకోండి. ఇంకా కలర్స్ కూడా ఉన్నాయి, పర్పుల్ ఉంది, ఎమరాల్డ్ ఉంది, బ్లాక్ ఉంది. మీకు ఏవైతే కలర్స్ మీ షాప్కి వచ్చారంటే ఇంకా కలర్స్ చూపిస్తాను. సో ఇవన్నీ కలర్స్ అనమాట మనకి. ఏదైనా సరే కంప్లీట్గా 35 పడుతుంది.
మనం చూస్తున్నాం మంగళగిరి పట్టులో వచ్చేసరికి పెద్ద బార్డర్ అనమాట, 450 బార్డర్ అంటారు. అండ్ గెట్ నేత అనమాట. చీర మొత్తం కంప్లీట్గా గోల్డ్ జరీతో వస్తుంది. అండ్ సిల్వర్ జరీ కూడా రెండు కలర్స్ మిక్స్ చేసి చూపిస్తాను, ఎందుకంటే దీనిలో రెండు మ్యాచింగ్స్ ఉంటుంది. సో ఇదంతా చీర మొత్తం మీకు ప్లెయిన్ వస్తుంది, మోకాళ్ళ హైట్ బార్డర్ పైన ప్లెయిన్ అంతా వస్తుంది. సో దీంట్లో మనకి డిఫరెంట్ కలర్స్ కూడా చూసేద్దాము. కలర్స్ మ్యాచింగ్స్ అయితే కనుక మనకి ఇంకా చాలా ఉన్నాయి దీంట్లో. ఇదైతే కనుక డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తుంది. గ్రీన్లో కూడా మనకి ఇదేమో మీకు చూపించిన బాటిల్ గ్రీన్ అండ్ కృష్ణ బుల్గో గ్రీన్ అండ్ వచ్చేసరికి మెరూన్ షేడ్, ఇది గ్రఫైటిక్ షేడ్ కదా, ఇదొక టైప్ ఆఫ్ గ్రీన్, పెసర గ్రీన్. ఏంటంటే గ్రీన్ గ్రీన్ అంటున్నారు, శ్రావణ మాసం కొంచెం బ్లాక్ కలవకుండా కొంచెం మంచి కాంబినేషన్లు అయితే కనుక చాలామంది అడుగుతున్నారండి. సో అందుకని చెప్పేసి మీకు గ్రీన్ కాంబినేషన్ దొరుకుతున్నాము. చాలామంది కొంచెం మీకు క్లాస్గా కావాలనుకుంటే కనుక కొంచెం పేస్టల్ కాంబినేషన్స్ ఇదైతే కనుక పిస్తా గ్రీన్, పిస్తా గ్రీన్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది. అండ్ కలర్స్ కూడా మీకు కలర్ కూడా purple shade and pista green, ఇదైతే కనుక ఆనంద షేడ్, ఇవైతే కనుక డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అండి. కాంబినేషన్స్ అయితే కనుక మంచి మంచిగా ఉన్నది. ఇది కూడా మీకు ఏమంటారు లైట్ గ్రే షేడ్, గ్రే మిక్స్లో గ్రేలో కూడా ఇది ఒక రకమైన షేడ్ అనమాట. సో ఇలా బాటిల్ గ్రీన్, ఇవన్నీ మీకు కలర్స్ అనమాట. దీంట్లో అయితే ఇంకా పింక్, రెడ్, ఇంకా కలర్స్ అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ వీడియోస్ ఇంకా కొత్త కలర్స్ ఇంకా అప్డేట్ చేస్తాను. ఇలా బుటా స్టైల్ కూడా వస్తాయి మీకు. దీని ప్రైజింగ్ వచ్చేసరికి మీకు 4,400 పడుతుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది అండ్ పెద్ద బార్డర్ అండ్ గట్టి నేత. సో అందుకని కొంచెం కాస్ట్ ఉంది. దీంట్లో సెమీ అయితే నడుస్తుంది మార్కెట్లో, అదైతే కనుక మీకు 3,500కే ఇచ్చేయచ్చు. దాని కలర్స్ కూడా మీకు నెక్స్ట్ వీడియోస్లో మీకు కలర్స్ ఇస్తాను.